హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. ఇది మునగ చెట్టు. నేను స్టవ్ మీద కందిపప్పు కడిగి పెట్టేసి కుక్కర్లో మునగాకు కోసం వచ్చా. ఈ ఫ్రెష్గా ఆకులు ఇలా తీసుకుని కడిగేసి పప్పులో పెడతాను. కొంచెం పప్పే కడిగి పెట్టా, కొంచెం ఆకైతే సరిపోతుంది. ఇంకా వేరే ఆకులు ఏమి వేయట్లేదు ఈరోజు, మునగాకు ఒక్కటే వేస్తున్నా పప్పులో. ఇది దబ్బ చెట్టు చూడండి, ఈసారి కాయలు ఏంటో పెరగలేదు, చాలా పెద్దగా అవుతాయి. ఇప్పుడేమో చిన్నగా ఉన్నాయి కాయలు. నీళ్లు పట్టాలి బాగా చెట్టుకి. బాగా ఇత్తనం అయితే బాగా పెద్ద కాయలేను, నీళ్లు లేక ఎండలకి అలా ఉన్నాయి. ఆ ఎదురుగా కనిపిస్తుంది చూడండి, అది దొండ పందిరి. మా బావగారు వాళ్ళు దొండ తీగ పెట్టుకుని అలా పందిరేసుకున్నారు. ఇవి దొండ తీగలు వర్షం పడ్డప్పుడు బాగా అన్లల్లే వచ్చి బాగా పూత పింద వస్తాయంట. కాయలు బాగా ఎక్కువేమీ లేవు, వాళ్ళ వరకు అయితే సరిపోతాయి కాయలు అంతే. ఇది పెట్టి ఒక రెండు మూడు నెలలు అయింది అంతేను. కరివేపాకు మొక్క చూడండి ఎంత ఉందో కరివేపాకు, ఇదంతా కరివేపాకే. నేను కొంచెం కరివేపాకు కూడా కోసుకుంటున్నా, ఎలాగూ మీకు దొండపందిరి చూపించడానికి ఇక్కడ వరకు వచ్చా కదా అని. నాకు కూడా చాలా చోట్ల ఉన్నాయి కరివేపాకు మొక్కలు. ఇది మా బావగారు అళదొడ్లోది కరివేపాకు. నాకు తెలిసి ఇది ఒక ముప్పై ఏళ్ల నుంచి ఉంది చెట్టు. బాగా పెద్దదైపోతే అది తీసేస్తే కిందంతా పిలకలు వచ్చినాయి. ఇది పెండలం పెట్టారు ఇక్కడ. ఇవేమో పసుపు మొక్కలు ఇవి. ఇది నేను వాకిట్లో మొలిసిందని జామ మొక్కను తెచ్చి ఇక్కడ చివర పెట్టా దొడ్లో. జామ మొక్కతో పాటు గోరింటాకు మొక్క కూడా ఉంది. నేను జామ మొక్కల దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం పిలక ఆకు కోసుకుని తినేస్తాను, చాలా మంచిది. కషాయం కాసుకోవచ్చు. లేత ఆకులు అయితే ఉత్తయ్యే తినేస్తాను నేను.
మునగా కోసిన గిన్నె దగ్గరికి వచ్చి కరివేపాకుని ఆ గిన్నెలో పెట్టేసి చింత చెట్టుని చిగురే ఉన్న ఉందేమో చూద్దామని చింత చెట్టు దగ్గరికి వెళ్తున్నా. ఇది మాకు బాగా దొడ్డి చివరిగా ఉంది చింత చెట్టు. చింత చెట్లు దొడ్లలో పెంచుకోకూడదంట. ఇది ఎక్కువ హైట్ రాకుండా కొట్టేయాలి. చింత చిగురుకు ఉపయోగపడుతుందని అలా ఉంచాం మేము చెట్టుని. మా పక్కన వాళ్ళు ఎత్తు పెరిగితే కొట్టి పెడతారు. ఇదిగో కొంచెమే ఉంది, ఆకైతే ఎక్కువ లేదు. అది నాలుగు రెమ్మలు తీసుకుని మునగాకుతో పాటు పప్పులో పెడదామని కోస్తున్నాను. మాకు పొట్ల తీగలు అయితే ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఇదిగో ఇక్కడ పొట్ల తీగ, దాన్ని ఒక కాయ కనిపించింది. అదే పండి రాలి ఎక్కడ పడితే అక్కడ మొలిసినాయి దొడ్డంతా పొట్ల తీగలు అయితే. ఇక్కడ ఒక పనస మొక్క పెట్టాము, సంవత్సరం పైన అయింది పెట్టి. రెండు మొక్కలు పెడితే ఒక మొక్క అసలు పోయింది, ఒకటేమో అలా ఉంది. ఇదిగో కందిపప్పు కడిగి పెట్టా కదా, దాంట్లో ఈ ఆకుని కడిగేసి వేస్తున్నాను. కరివేపాకు, మునగాకును, చింత చింతాకును. పులుపేమో సరిపోదు కదా అని ఈ ఆకేసేసాక నాలుగు ఉసిరికాయలు తెద్దామని ఇంటి వెనక్కి వెళ్ళా ఉసిరి చెట్టు దగ్గరికి. ఇదిగో ఇక్కడ ఒక పొట్లకాయ కనిపించింది, ముదిరిపోలేదు సర్లే అని కోసేసాను, ఎవరికో ఒకరికి ఇవ్వచ్చులే అని. ఈ ఉసిరి చెట్టు కింద కాయలు ఒక నాలుగైదు కాయలు ఏరికెళ్దాంలే, పప్పులో వేద్దాము, చింతచిగురేం పులుపు చాలదు కదా అని వచ్చాను ఇక్కడికి. ఇగో ఒక నాలుగైదు కాయలు వేస్తున్నాను. నిన్న చాలా కాయలు అయితే కొట్టేశాను, ఒకళ్ళకి కావాలంటే ఇచ్చా. ఉసిరికాయలు కర్రబెట్టి కొట్టి కింద ఏరుకుని పట్టుకెళ్ళింది తను, పాకం పట్టుకుంటానని. ఈ ఉసిరికాయల్ని చక్కగా చిన్న చిన్న ముక్కలు కోసుకుని బాక్స్లో పెట్టుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఒక వారం రోజులు ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇలా చెట్టును రాళ్ళని మనం పక్కన పెడితే ఊరికే పాడైపోతాయి. కాయల్ని కడిగేసి ఇలా వేసేసాను నేను, గింజలు పట్టినాయి, తర్వాత తీద్దాంలే కొంచెమే కదా అని. ఇది మా కూర ఈరోజు.